కల్లూరు మండలం పెద్దపాడులో జూనియర్ వెటర్నరీ ఆఫీసర్గా పనిచేస్తున్న కాశపోగు దేవరాజు ఎస్సీ కావడంతో వారి సంఘం చైర్మన్ వెంకటేశ్వర్లు తీవ్ర ఇబ్బందులు గురిచేస్తున్నారని, ఏపీ ఎన్జీఓ ఎన్నికలలో పాల్గొంటే నా పత్రాలను తొలగించి పాల్గొనకుండా చేశారని, వెంకటేశ్వర్లపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని పెద్దపాడు ఆఫీసర్ కాశపోగు దేవరాజు కోరుతున్నారు. ఎన్నికలు జరిపించేందుకు వచ్చిన వారు ఎదుటే దేవరాజు నిలదీయడంతో కొందరు జోక్యం చేసుకుని దేవరాజుకి న్యాయం చేస్తానని చెప్పడంతో పరిస్థితి సద్దుమణిగింది.
నేను 30 ఎస్సీ నేను అడుగుదా సార్ అడుగుదా కాదు, ఎస్సీ అని పక్కన పెట్టుకున్నాడు ఆయన. నేను ఎస్సీ అని నీకు ఎవరు ఇచ్చినారు పోస్ట్ అడుగుదాం, నీకు ఎవరు ఇచ్చినారు? ఏమన్నా ఏమన్నా ఎవరిచ్చినా నీకు తమాషా ఏ తమాషా లేదు, ఏ తమాషా ఏం లేదు సార్. ఆయన నేను నా పేరు సెలెక్ట్ తీసేయించినాడు. ఆయన డిపార్ట్మెంట్ లో మొత్తం నాదే జరగాలంటున్నాడు. మళ్ళీ మేము ఈ 30 ఏళ్ళ నుంచి సర్వీస్ చేసుకుంటున్నాము. సర్లే, ఇట్లా అసోసియేషన్ దాంట్లో నిలబడి నన్ను ఏచిన తర్వాత నేను తప్ప వేరే వాళ్ళకి జరగకూడదు, నాదే జరగాల. ఈయన వెంకటేశ్వర్లు వెటర్నరీ డిపార్ట్మెంట్లో చైర్మన్. ఆయన సొంతంగా ఏది నిర్ణయం తీసుకుంటే దానికి అది నేనే మొత్తం ఒక బాసు మాదిరి, నా తప్ప ఎవరు జరగకూడదు. శ్రీరామ్ శ్రీరామ్ నాది తప్ప వేరే వాళ్ళకి జరగకూడదు, నేనే హీరోని, నా ద్వారానే పోలే ఏదన్నా కానీ అని ఇట్లా ప్రతి దాంట్లో నాకు అడ్డం వేస్తున్నాడు. నేను ఎస్సీ అని, ఒక ఎస్సీ కులానికి చెందిన నాకు ఆయన ప్రతి ఒక్కరిని నాకు అన్ని దాంట్లో ట్రాన్స్ఫర్ విషయంలో కూడా అన్యాయం చేసినాడు, ట్రాన్స్ఫర్ విషయంలో కూడా ఆయన అన్యాయం చేస్తున్నాడు. నాకు ప్రతి దాంట్లో అన్యాయం చేసుకుంటున్నాడు. దీని మీద ఖచ్చితంగా ఖండించాలని నేను నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
మీ పేరు ఏమి? మీరు దేంట్లో పని చేస్తారు?
నా పేరు K Devaraju, junior veterinary officer. ఆయన మొత్తము డిపార్ట్మెంట్లో ఒక బాసు కాదు, నేనే బాసు డైరెక్టర్ అనే లెవెల్లో ఫీల్ అవుతున్నాడు ఆయన.
Okay okay.
మేము కూడా డిపార్ట్మెంట్లో 30 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నా, ఏ దానికి వచ్చినట్టుగా నాకు ఆపోజిట్గా పోతున్నాడు. ట్రాన్స్ఫర్ విషయంలో గొడవ చేస్తున్నాడు. నేను ట్రాన్స్ఫర్ పెట్టుకున్నా దానికి అడ్డం తగులుతున్నాడు, డైరెక్టర్ ఆఫీసులో కలిసినా అడ్డం తగులుతున్నాడు. దేని విషయమో తెలియడంలే. దీని మటుకు ఖండిస్తున్న తీవ్రంగా. ఆయన చర్యలు నాకు నచ్చలేదు. దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్న పెద్దల్ని.